ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పద్దెనిమిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితునియ అను దేశములయందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయునది. మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక. వ్యాఖ్యానాంశం ఏర్పరచబడిన యాత్రికులు. వ్యాఖ్యానాంశం ఏర్పరచబడిన యాత్రికులు. వ్యాఖ్యానం: రోమా సామ్రాజ్యం అంతటిలో అనేక చోట్లకు చెదరగొట్టబడిన క్రైస్తవులకు పేతురు తన పత్రిక రాస్తూ పత్రిక ప్రారంభంలో వారు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఏర్పరచబడిన వారని జ్ఞాపకం చేస్తున్నాడు. గ్రీకు భాషలోనూ తెలుగు భాషలోనూ ఏర్పరచబడిన వారు అనే పదం యాత్రికులు అనే పదానికంటే ముందుగా రాయబడింది. ఎందుకంటే దేవుని ఎదుట వారి స్థితి ప్రత్యేకముగా చెప్పబడుతూ వచ్చింది. వారు దేవుడు ఏర్పరచుకున్న యాత్రికులు. వారి రక్షణ వారికి యాదృచ్ఛికంగా తారసపడింది కాదుగాని ఆది నుండి తండ్రి అయిన దేవుని ప్రణాళికను బట్టి అది నెరవేరింది. వారు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో చదువుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు ఐదు ఆరు వచనాల్లో రాయబడినట్లు విశ్వాసులు జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పరచుకొనబడి ఉన్నారు అని లేఖనాలు వివరించటాన్ని గురించి చాలామందికి సమస్య ఉన్నట్లు అనిపిస్తుంది. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనంలో, ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన వారని రాయబడింది. అలాగే పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము పదవచనంలో, అంతేగాక మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి అని పేతురు మనల్ని సవాలు చేస్తున్నాడు. తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి వారు ఏర్పరచుకొనబడిన వారని పేతురు వారికి గుర్తు చేస్తూ ఉన్నాడు. భవిష్యత్ జ్ఞానము అనే ఈ మాటలు వారు కాలం ఆరంభానికంటే ముందే ఏర్పరచుకొనబడిన వారని సూచిస్తుంది. దేవుడు సర్వము ఎరిగియుండి ఆదియు అంతమును చూచేవాడు గనక ఆయన తన సంకల్పము చొప్పున ముందుగా నిర్ణయించి ఉన్నాడని ఈ మాటలు తెలుపుచున్నవి. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణం గురించి మనం ఆలోచించినప్పుడు ఇది మరింతగా మనకు బయలుపడుతుంది. సంఘం పుట్టినప్పటి నుండి ఇదే ఆలోచన పేతురు బోధించాడు.
అపోస్తల కార్యగ్రంథం రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. ఇవన్నీ మనకు వాదోపవాదాలకు కారణం కాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కొరకు జీవించినట్లు మనలను ధైర్యపరచుగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.